హలో అండి అందరికీ నమస్కారం మార్నింగ్ నుండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ వరుస సంబరాలు ఉంటే జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇంట్లో టీవీలు పగల కొట్టడం తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డిని చేయి చేసుకోవటం ఇలానే ప్రతి కుటుంబ సభ్యుల మీద విరుచుకు పట్టడం ఇవన్నీ సాధారణంగా జరిగేవే ఇప్పుడు మాత్రం స్పెషల్ ఏంటంటే తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ఘన విజయం తర్వాత ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి చేసిన అకృత్యాలు ఎక్కడనుకున్నారా తాడేపల్లి ప్యాలెస్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ ముందుకు వచ్చి ప్రజలు ఏదో సొల్లు కబుర్లు ఇది ప్రజలు ఐదేళ్ళు పరిపాలన లేదంటే ప్రతిపక్షంలో ఉంటాం మేము ప్రజల ఆమోదాన్ని ఏదో సుత్తి సొల్లు కబుర్లు చెప్తున్నానండి మీరు మాత్రం దయచేసి ప్రజలందరూ మీరందరూ ఒక్కటై చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలని కసితో ఓటేశారు ఇదే కసి రాబోయే ఐదేళ్లు చూపించండి ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి సంక్షేమం రెండూ చేస్తారు అభివృద్ధిని పక్కన పెట్టి అప్పులు తీసుకొచ్చి సంక్షేమం చేయడం ఆయనకున్న విజన్ ఆయనకున్న దూరదృష్టి ఆయనకున్న పరిచయాలు ఆయనకున్న క్రెడిబిలిటీ ఇవన్నీ రాష్ట్రాన్ని ముందు వరుసలో ఉంచుతారు ఉంచుతాయి దయచేసి మీరందరూ కాస్త విజ్ఞతతో ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి రేపు చేసే మళ్ళీ అరాచకం చెప్పమంటారా నేను ముందే చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి చేసేది ఏంటంటే మళ్ళీ బురద చల్లటం ఒక పంది బురద గుంటలో పొరలాడి వైట్ అంటే పది మంది వైట్ షర్ట్ వేసుకుని వస్తే వాళ్ళ మీద విదిలించటం అది జగన్మోహన్ రెడ్డి చేసే పని ఎందుకంటే ఏ రోజైనా మీరు చూస్తే ముందు తను వాళ్ళు తప్పులు చేసి కూడా బురద జల్లటం జగన్మోహన్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య తన అనుకూల మీడియా ఎన్టీవీ టీవీ నైన్ ఇలా రకరకాల మీడియా సాక్షి టెన్టీవీ ఆస్థాన వీళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు ఉన్నారు ప్రొఫెసర్ నాగేశ్వర్ తెలకలపల్లె రవి అరే బాబు మీరందరూ ఏం సమాధానం చెబుతారు ఇప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి మట్టి తిన్నారో మనీ తిన్నారో గడ్డి తిన్నారో తిన్నారు ఇప్పుడైనా రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి మీరు చదువుకున్న చదువు మీ సలహాలు ఇవ్వండి అంతేగాని జగన్మోహన్ రెడ్డి పెంపుడు కుక్కల్లాగా ఉండొద్దు ఈయన ఒక కాపు నాయకుడు అన్నాడు నేను ఇక్కడ కాపు నాయకుడు ఎందుకన్నానంటే నిజంగా ఇది కాపులు విజయం ఎందుకంటే ఎంతమంది కాపులైతే ఉన్నారో వాళ్ళందరి విజయం వాళ్ళందరినీ తాకట్టు పెట్టి ముద్రగడ్డ పద్మనాభం గారు ఏమన్నారండి జగన్మోహన్ రెడ్డి గెలవపోతే పవన్ కళ్యాణ్ ఓడిపోతే నేను పేరు మార్చుకుంటా అన్నాడు ఏది ముద్ ముద్రగడ్డ పద్మనాభరెడ్డి అని అయ్యా బాబు నువ్వు ముద్రగడ్డ రెడ్డి పెట్టుకుంటావు పద్మనాభ ఇంకో పేరు పెట్టుకుంటావు శెట్టి పెట్టుకుంటావు ఏదైనా పెట్టుకో కాకపోతే నువ్వు ఒక ఛాలెంజ్ ఇస్తేటప్పుడు రాష్ట్ర ప్రజల సంక్షేమం ఇవన్నీ చూసి మాట్లాడు ఏదో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ప్యాకేజీలకి నువ్వు సిద్ధపడి కులాన్ని మనుషుల్ని తాకట్టు పెట్టకు దయచేసి తర్వాత ముఖ్యంగా ఇప్పుడు వేణుస్వామి గతంలో వీడు ఒక పూజారి వీడు ఎందుకంటే అంటే జనరల్గా పూజారులు మనం రెస్పెక్ట్ ఇవ్వాలి వీడు ఒక అశ్లీల పూజారి వీడు గతంలో కేసీఆర్ గెలుస్తాడని రేవంత్ రెడ్డి ఓడిపోతాడని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అరే బాబు నువ్వేమన్నా పోతులూరు వీరబ్రహ్మంగారి వారసుడువా లేకపోతే నువ్వేమన్నా పైనుండి దేవుడు దిగొచ్చావా నువ్వు నువ్వు ఉండాల్సిన లిమిట్స్లో నువ్వు ఉండు ఎవడోడిపోతాడు ఎవడు అని డిసైడ్ చేయాల్సింది ప్రజలు అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు పట్టుబట్టలు వేసుకుని టీవీల ముందుకు వచ్చి యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని నువ్వు మాట్లాడుతూ ఉంటే సొల్లు చెప్తుంటే ప్రజలు వినరు నీకు ఇప్పటికైనా బుద్ధి వచ్చింది ఎక్కడ బయట కనబడితే చెప్పుతో కొడతారని చెప్పి నువ్వు ముందు ముందే నేను సారీ చంద్రబాబు నాయుడు గారు నేను తప్పు చేశాను ఇది మీరు గెలిచారు కంగ్రాట్స్ అని చెప్పడం కాదురా ఎదవా నువ్వు ఫస్ట్ ఒకటి గుర్తు పెట్టుకో నువ్వు ఒక పరిశుద్ధ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టావు నువ్వు చేయాల్సింది ఏంటి నువ్వు ఏదన్నా నీకు చెప్పగలిగితే సరైన జాతకాలు చెప్పు జ్యోతిష్కుని చెప్పు లేదా అర్చకత్వం చేసుకో అంతేగాని నిన్నెవరు చెప్పినట్ట నువ్వు ఎవడు సీఎం ఎవడు కాదు ఎవడికి పెళ్ళైతే ఎవడికి పెట్టాకలు వద్దని మాట్లాడడానికి నువ్వు కొత్త విజ్ఞతతో మాట్లాడి బ్రాహ్మణులు అంటేనే సమాజంలో ఒక గౌరవం ఇస్తారు ఎందుకంటే దేవుళ్ళు కనిపించరు దేవుళ్ళకి అలానే భక్తులకి మధ్యలో ఉండేది పూజార్లు కాబట్టి ఆ పూజారికి వాల్యూ ఇస్తారు నువ్వు ఇంకొకసారి ఆ చెత్త వాగుడు మాట్లాడటం మానేసి ఇక జగన్మోహన్ రెడ్డి గారు మీరు మీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది ఎందుకంటే నిన్ను ఒక వాడేసిన టిష్యూ పేపర్ లాగా ప్రజలు పక్కన పడేశారు నువ్వు టిష్యూ పేపర్ కనీసం దేనికి పనికిరాదు నువ్వు ఒక్కసారి వాడుకుని ప్రజలు నువ్వు వాడుకుందావు అనుకున్నావు ప్రజలు నిన్ను వాడుకుని వదిలేశారు దయచేసి నువ్వు ఒక్కసారి రాజకీయానికి నువ్వు పనికి రావు నువ్వు చెల్లని నాను లాంటి వాడివి ఎందుకంటే నీకు రాజకీయం తెలియదు చదువు తెలియదు విజ్ఞానం తెలియదు కనీసం రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేయాలో కూడా తెలియదు మాట్లాడితే బటన్ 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 అంటాడు అరే బాబు షట్స్ కి బటన్ ఉంటది కంప్యూటర్ కి బటన్ ఉంటుంది లిఫ్ట్ కి బటన్ ఉంటుంది ఆ బటన్ నొక్కడానికి నువ్వేంటరో బాబు నొక్కేది అది ఎవడైనా నొక్కుతాడు రెండో తరగతి ఎవడైనా నొక్కుతాడు ఇంకొకసారి బటన్ నొక్కుతా బటన్ నొక్కుతా అనమాకరా బాబు నిన్ను ఒక జోకర్ లాగా చూస్తున్నారు తర్వాత నిన్ను ఇప్పుడు ముఖ్యంగా రాష్ట్రంలో ఐదు కోట్ల ఆంధ్రులు సంతోషపడతారేమో గానీ ముఖ్యంగా నీ కుటుంబ సభ్యులు ఎంత ఆనందంగా ఉంటారంటే నీ చెల్లి సునీత గానివు ఎంత హ్యాపీ అంటే రాష్ట్ర ఐదు కోట్ల ఆంధ్రులు చేసుకునే పండుగ కన్నా వాళ్ళు చేసుకునే పండుగ చాలా బాగుంటుంది నువ్వు ఇప్పటికైనా సరే కుటుంబ సభ్యులన్నీ ఏ విధంగా అయితే సొంత చెల్లెని కూడా చూడకుండా విమర్శించావో అక్కడే నీ బుద్ధి ప్రజలకు అర్థమైపోయింది దయచేసి ఇంకొకసారి రాష్ట్రానికి ఒక రాజకీయ నాయకుడిలాగా వైకాపా పార్టీని ఏదో ప్రజలు ఉంచాలని చూసుకు చూడకు నీ అవసరం ప్రజలకు లేదు ఒక వాడేసిన పేపర్ లాంటి వాడివి నువ్వు ఇంకొకసారి రాజకీయం రాజకీయం అంటే ప్రజలు చెప్పుతో కొడతారు నిన్ను ఎందుకంటే నువ్వొక నిన్న ఒక పిచ్చి కుక్కలాగా ప్రజలు ఆలోచిస్తున్నారు ఎందుకంటే ఈ ఓటమి నీ ఓటమి ఏదైతే ఉందో ఇది తెలుగుదేశం పార్టీ ఘన విజయం ఉందో అర్థమవుతుంది నిన్ను చంద్రబాబు నాయుడు గారిని నక్కకి నాగలోకానికి ఉన్న తేడా చూపించారు నీకు ఇంకొకసారి విజనరీ లీడర్ తో పోటీ పడకు ఏదన్నా నీకు నీకు అలవాటే కదా ఆత్మలతో మాట్లాడుకోవటం అలా ఆత్మలతో మాట్లాడుకో కాలి రూములో ఆరు కొంపలు ఉన్నాయి నేను ప్యాలెస్ అంటారు బాబు నిన్ను ఎందుకంటే అది సరైన ఉంటే ప్యాలెస్ అంటారు కానీ నీలాంటి వాడి కొడుకులు ఉంటే అది ప్యాలెస్ కావు నీ కొంపలు ఆరు కొంపలు ఉన్నాయి ఏ ఉంటావు ఉండు ఓకే థ్యాంక్ యూ ఇంకొకసారి రాష్ట్ర ప్రజల జోలికి రాకో నీకు ఇదే చిట్ట చివరి ఎన్నికలు థ్యాంక్ యూ తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ఘన విజయం సాధించింది మేము ముందు నుండి చెప్తున్నట్టుగానే తెలుగుదేశం పార్టీని ప్రజలు ఆదరించారు రాష్ట్ర ప్రజల భవిష్యత్తు చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టారు జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్లలో చేస్తున్న అరాచకం అవినీతి అన్యాయం రాష్ట్ర ప్రజలు తిరగబడ్డారు జగన్మోహన్ రెడ్డి తన బాబాయిని గొడ్డలు పోటేస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓటుపోటు ద్వారా జగన్మోహన్ రెడ్డిని సర్వనాశనం చేశారు జగన్మోహన్ రెడ్డి నువ్వు ఒక్క అవకాశం అని అధికారంలోకి వచ్చావు ఇక ఇదే నీకు చిట్ట చివరి అవకాశం ఇక లేదు నీకు మొన్న ఇచ్చారు అవకాశం ఇక ముందు ముందు నువ్వు రాజకీయాలకు కూడా పనికిరావు ఎందుకంటే నువ్వు రాజకీయాల్లో చల్లని నాణ్యమని ప్రజలకు అర్థమైంది ఈ విజయం చూస్తే వన్ సైడ్ కూటమి విజయం ఇది నువ్వు ఎన్ని కప్పటి నాటకాలు వేసి నా వాళ్ళు నా వాళ్ళు అని నువ్వు ఎన్ని బీరాలు పలికినా సరే ప్రజలు నిన్ను మట్టి కరిపించారు నిన్ను పాతాలలో తొక్కేశారు జగన్మోహన్ రెడ్డి ఇక నువ్వు లేవాలంటే నువ్వు కాదు కదా నీ నీ తాతలు దిగొచ్చినా సరే నువ్వు రాష్ట్రంలో లేచే పరిస్థితి లేదు ప్రజలకు కావాల్సింది అభివృద్ధి సంక్షేమం కానీ నీలాగా రాష్ట్రాన్ని దోచుకుని అప్పులు తీసుకొచ్చి సంక్షేమం కాదు జగన్మోహన్రెడ్డి ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తు చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టారు రేపొద్దున చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ వెలగబోతుంది గుర్తు పెట్టుకో నీలాంటి అక్రమార్కుడు ఉండాల్సింది జైల్లో రాష్ట్రంలో కాదు ఇది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ప్రజల రాష్ట్ర ప్రజల విజయం ఇది